హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. చెలికాడా నీ చూపుకై 64వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు 63 భాగాలను చూడడం మర్చిపోవద్దు. అలాగే ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం కూడా మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. సంఘమిత్ర మనసు చివుక్కుమంది. కానీ అదేమీ బయటకు కనిపించకుండా తెచ్చిపట్టుకున్న నవ్వుతో, అవునా, ఒక్క ఫోన్ చేసుంటే సరిపోయేదిగా అని అంది రాజ్తో చాలా మామూలుగా. కదా, ఫోన్ చేస్తే సరిపోయేది కదా, ఎందుకు ఎదురు చూశావు అంటూ సంఘమిత్రని తిరిగి ప్రశ్నించాడు రాజ్. ఇంకా ఏమీ మాట్లాడాలి అనిపించలేదు సంఘమిత్రకి. నాకు నిద్ర వస్తుంది అంటూ రాజ్తో చెప్పింది. సరే పద అంటూ ఇద్దరూ కిందికి వెళ్ళిపోయారు. నందులో చిన్నగా మార్పు మొదలైంది. మారుతుంది అని రాజ్లో సంతోషం. కానీ ఆ మార్పు ఎందుకో అర్థం చేసుకోలేకపోయాడు రాజ్. నందు సంఘమిత్ర ఇద్దరు రాజ్తో ఉన్నప్పుడు రాజ్కి నేనే ఎక్కువ అన్నట్లు ప్రవర్తించేది నందిని. ఆ విషయం సంఘమిత్ర దృష్టిలో పడేటట్లు కావాలనే అలా చేసేది. ఆ చేష్టలు సంఘమిత్ర మనసును బాధిస్తున్నా అలాగే భరించేది. కానీ ఎవరికీ చెప్పుకోలేదు సంఘమిత్ర. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు మధ్యాహ్నం నందు సంఘమిత్రకి ఫోన్ చేసి, ఒక గంటలో మా ఇంటికి రా, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని చెప్పింది. ఏమై ఉంటుంది అనుకుంటూనే తయారయ్యి సుగుణకు చెప్పి వెళ్ళింది సంఘమిత్ర. హలో, నెక్స్ట్ పార్ట్తో ఈ స్టోరీ అయిపోతుంది. మీరు చాలా కామెంట్స్ చెప్తే ఈరోజే ఇంకో పార్ట్ కూడా ఇచ్చేస్తాను, ఇక మీ ఇష్టం. నందు ఇంటికి వెళ్ళగానే సంఘమిత్రకి ఎదురుపడింది దుర్గా. నందు పైన ఉంది అని వెళ్ళమని చెప్పింది ఆవిడ. పైకి వెళ్ళిన నందు లోపల వినబడుతున్న మాటలు విని డోర్ దగ్గరే ఆగిపోయింది. చిన్నగా వంగి చూసింది. లోపల రాజ్ ఇంకా నందు ఎదురెదురుగా నిల్చున్నారు. నందు మాట్లాడుతూ ఉంది. నీకు సంఘమిత్ర అంటే ఇష్టం లేదని తెలుసు నాకు. మీ పేరెంట్స్ కోసమే తనను పెళ్లి చేసుకున్నావు కదా. నేనంటే ఎంత ప్రేమ నీకు, నన్ను ఇంకా మర్చిపోలేకపోతున్నావు, అందుకే సంఘమిత్రని దూరం పెట్టావు, నాకు అర్థమవుతుంది. నీ కళ్ళలో నాపై ప్రేమ తెలుస్తూ ఉంది. ఒకసారి నిన్ను దూరం చేసుకున్నాను. అప్పుడు పరిస్థితులు నా చేతుల్లో లేవు. కానీ ఇప్పుడు నేను ఎవ్వరు చెప్పినా వినను. నువ్వు నాకు కావాలి రాజ్. ఎలాగో సంఘమిత్రకు కూడా నువ్వంటే ప్రేమ లేదుగా. నేను తనతో మాట్లాడతాను. తనకు విడాకులు ఇవ్వు, మనమిద్దరం పెళ్లి చేసుకుందాం అని రాజ్ని కౌగిలించుకుంది నందిని.
రాజ్ కూడా నందు చుట్టూ చేతులు వేసి తన తల నిమురుతూ ఉన్నాడు. Thank you Raj ఒప్పుకున్నందుకు, నిన్నింకా జన్మలో దూరం చేసుకోను అని ఇంకొంచెం గట్టిగా అల్లుకుంది రాజ్ని నందిని. ఆ దృశ్యం చూసి ఇంకొక క్షణం కూడా అక్కడ ఉండలేకపోయింది సంఘమిత్ర. కళ్ళు మసకలు బారుతుండగా ముందంతా శూన్యం కనిపిస్తూ ఉంటే ఎలా చేరుకుందో తెలియకుండా ఇంటికి చేరుకుంది సంఘమిత్ర. ఇప్పుడు నందు రాజ్ వచ్చి నన్ను ఒప్పిస్తారా? ఏమని అడుగుతారు? నా జీవితాన్ని వాళ్లకు అర్పించమనా? వద్దు, వాళ్ళు నాతో అస్సలు మాట్లాడొద్దు, నేను వాళ్ళకి ఆ అవకాశం ఇవ్వను అనుకుని తన బట్టలు అన్నీ తీసి బ్యాగ్లో సర్దుకోవడం మొదలుపెట్టింది సంఘమిత్ర. సంఘమిత్ర కళ్ళల్లో నీళ్లు ఆగనంటూ వస్తున్నాయి. అప్పుడే సుగుణ వచ్చింది రూమ్ లోపలికి. ఏడుస్తున్న సంఘమిత్రని తను చేస్తున్న పనిని చూస్తూ ఏమీ అర్థం కాలేదు సుగుణకి. ఏం చేస్తున్నావమ్మా అంటూ అయోమయంగా అడిగింది సుగుణ సంఘమిత్రని. ఏమీ మాట్లాడలేదు సంఘమిత్ర. సంఘమిత్ర చేతులు పట్టుకుని తనని ఆపుతూ నిన్నే అడుగుతున్నా, ఏం చేస్తున్నావు గద్దించి అడిగింది సుగుణ. నన్నేం అడగొద్దు అత్తమ్మా, నేను ఏమీ చెప్పను, మీలాంటి అత్త ప్రేమను పొందే అదృష్టం నాకు లేదు అని సుగుణను హత్తుకుని ఏడ్చింది సంఘమిత్ర. సంఘమిత్ర తల నిమురుతూ కళ్ళ నిండా నీళ్లతో నువ్వలా మాట్లాడితే నేను భరించలేను. ఈ మధ్య గత కొద్ది సంవత్సరాలుగా పోగొట్టుకున్న సంతోషం మళ్ళీ చూస్తున్నాను. అసలు ఏం జరిగిందో తెలిస్తేనే కదా ఏమైనా చెయ్యగలం అని సంఘమిత్రని ముందుకు జరిపి తన భుజాలు పట్టుకొని కళ్ళల్లోకి చూస్తూ చెప్పు ఏం జరిగింది అని అడిగింది సుగుణ మళ్ళీ ఇంకొకసారి సంఘమిత్రని. చెప్పడానికి ఏం లేదు అత్తమ్మ, అయినా ఇంకా ఎవరి చేతుల్లో ఏమీ లేదు అని స్థిరంగా చెప్పింది సంఘమిత్ర. ఏం చేయాలో తోచలేదు సుగుణకి. సంఘమిత్ర ఆవేశం చూస్తుంటే ఇంట్లో నుండి వెళ్ళిపోయేలా ఉంది. అందుకే వెళ్ళి రాజ్కి ఫోన్ చేసి అర్జెంటుగా ఇంటికి రమ్మని చెప్పింది సుగుణ. అప్పటికి ఇంటికి రావడానికి మధ్యదారిలో ఉన్న రాజ్ వాళ్ళ అమ్మ ఫోన్తో ఏమై ఉంటుందో అనుకుని వేగంగా వచ్చాడు ఇంటికి. ఇంట్లోకి వస్తున్న రాజ్కి ఎదురు వెళ్ళింది సుగుణ.
ఏంటమ్మా అర్జెంటుగా రమ్మన్నావు? మిత్ర ఏది? తను బాగానే ఉందిగా? కంగారుగా అడిగాడు రాజ్. అతని స్వరంలో కంగారు ధ్వనించింది. అదే నేను అడుగుతున్నారా, అసలు ఏం జరిగింది? సంఘమిత్ర ఎందుకు అలా ఉంది? తిరిగి ప్రశ్నించింది సుగుణ. ఎలా ఉంది అసలు, తనేది అని అన్నాడు రాజ్. రూమ్లో ఉంది, నువ్వే వెళ్ళి చూడు ఎలా ఉందో అంది సుగుణ. ఆ మాటతో పరుగున వెళ్ళాడు రాజ్ రూంలోకి. కొడుకు కోడలి మధ్యలోకి వెళ్ళడం సరికాదని అక్కడే ఆగిపోయింది సుగుణ. సంఘమిత్రని అలా చూసి స్థాణువైపోయాడు. అసలు ఏం జరుగుతుందో అర్థం కాలేదు రాజ్కి ఒక క్షణం. నిన్నటిదాకా ఎంతో సంతోషంగా ఉన్న మిత్ర ఇప్పుడు ఎందుకు అలా ఏడుస్తుంది, బ్యాగ్ సర్దుకుంటుంది? అస్సలు అర్థం కాలేదు రాజ్కి. ఏమైంది మిత్ర? లాలనగా అడగడానికి ప్రయత్నించాడు రాజ్ సంఘమిత్రని. అసలు సంఘమిత్ర రాజ్ వైపు చూడడానికి కూడా ఇష్టపడడం లేదు. మిత్ర, నిన్నే అడుగుతున్నాను, కోపం వచ్చింది రాజ్కి. అలాగే కోపంగా అడిగాడు. ఏమీ జరగలేదు, ఇక నేను ఇక్కడ ఉండలేను, నేను వెళ్ళిపోతాను ఏడుస్తూనే చెప్పింది సంఘమిత్ర రాజ్కి. అదే ఎందుకు? రెట్టించి అడిగాడు రాజ్. కారణం ఏమీ లేదు, నాకు నీతో ఉండాలని లేదు, నన్ను ఏమీ అడగొద్దు, అడిగితే నా మీద ఒట్టు, నువ్వే కాదు ఎవరూ అడగొద్దు, వాళ్లకు ఏం చెప్పుకుంటావో నువ్వే చెప్పుకో మొదటి అని అంది సంఘమిత్ర. మొదటిసారిగా సంఘమిత్రని అలా చూస్తున్నాడు రాజ్. రాజ్ నోటికి తాళం వేసింది ఒట్టు వేసి. ఇంకేమీ మాట్లాడలేకపోయాడు రాజ్ సంఘమిత్రతో. కనీసం మీ ఇంటి దగ్గర దిగబెట్టడానికైనా రావచ్చా? అడిగాడు రాజ్ చాలా బాధగా. తను ఎందుకు వెళ్తుందో తెలియదు, చెప్పకుండా ఎక్కడికైనా వెళ్ళిపోతుందేమో అని అనుమానం వచ్చింది రాజ్కి. సంఘమిత్ర ఏమీ మాట్లాడలేదు. మౌనమే అంగీకారంగా సంఘమిత్ర బ్యాగ్ తీసుకుని ముందుకు నడిచాడు రాజ్. రాజ్ని అనుసరించింది సంఘమిత్ర. వాళ్ళిద్దరినీ అలా చూసి అమ్మ మనసు పడే బాధ వర్ణనాతీతం. కూతుర్ని కోల్పోయిన సుగుణ ఆ కూతుర్ని సంఘమిత్రలో చూసుకుంటూ ఉంది. ఇప్పుడు చూస్తే ఏదో పెద్ద విషయమే జరిగినట్లుంది. మళ్ళీ తిరిగి వస్తుందో లేదో తెలియదు. మద్యానికి బానిసైన కొడుకు సంఘమిత్ర వల్లే మానేశాడు. ఇప్పుడు తను వెళ్ళిపోతే రేపటి నుండి ఎలా ఉండబోతాడో అర్థం కావడం లేదు సుగుణకి. నెత్తురు చుక్కలేని కొడుకు ముఖాన్ని చూశాక అలాగే సోఫాలో కూలబడింది సుగుణ. కూతుర్ని ఇంటి దగ్గర దింపి ఇంట్లోకి రాకుండా వెళ్తున్న అల్లుడిని చూసి సరళ మనసు కీడు శంకించింది. అదే విషయం కూతుర్ని అడిగితే సమాధానం లేదు.
ఆ రాత్రి ఎవ్వరికీ నిద్ర లేదు. అసలు రూమ్ నుండి బయటికి రావడం లేదు రాజ్. సాయంత్రం అవుతూ ఉండగా బయటికి వెళ్ళిన రాజ్ రాత్రి 9 గంటలు అవుతున్నా తిరిగి రాలేదు ఇంటికి. 11 గంటల సమయంలో తప్పతాగి ఒంటి మీద సోయిలేని రాజ్ని ఇంటి దగ్గర వదిలిపెట్టాడు క్రాంతి. కొడుకు జీవితం మళ్ళీ మొదటికి వచ్చిందని ఆ తల్లిదండ్రులు క్షోభకు గురి అయ్యారు. ఉదయం 9 గంటలకే నందు రాజ్ వాళ్ళ ఇంటికి వచ్చింది. నందును చూసిన సుగుణ అగ్గి మీద గుగ్గిలమే అయింది. శనిలా నా కొడుకు జీవితంలో దాపురించావు అని తిట్ల దండకం అందుకుంది సుగుణ. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా మరిన్ని కథలను మిస్ కాకుండా ఉండడం కోసం ఇప్పుడే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో భాగంతో మీ ముందుంటాను. హలో అండి, ఇంకా ఒక్క భాగం అయితే స్టోరీ అయిపోతుంది. కానీ నేను రేపు తిరుపతి వెళ్తున్నాను. మరో 3-4 రోజుల వరకు స్టోరీ ఇవ్వడం కుదరదు. ఒకవేళ మీరు బాగా కామెంట్స్ ఇచ్చి మీరు స్టోరీని చాలా కోరుకుంటున్నారు అని నాకు అనిపిస్తే ఈరోజు ఇచ్చేస్తాను. మీ కామెంట్స్ని బట్టి నా ఇంకో పార్ట్ ఉంటుంది. అలాగే స్టోరీ అయిపోతుందని దిగులు పడాల్సిన అవసరం లేదు. మరో అద్భుతమైన అందమైన ప్రేమ కథతో మీ ముందుకు వస్తాను. ఉంటాను. మీ రమిజ్యోతి.